సో గాయస్ చూడండి, తీసుకొచ్చినందుకు తిందూరా మహేష్ అని ఒక మాట కూడా అనలా. కాదు తినే తిను.
నిన్నే కూడా తినిందే.
ఏమో నాకేం తెలుసా.
ఇప్పుడు తినే నిమ్మలంగా పడుకున్నాడు.
లే, నువ్వు నువ్వు కింద ఉండే తలకి నేను తినేసాను అన్నీ.
నేను ఇప్పుడు తెచ్చుంటే నేను తింటున్నా.
సరే, అంగడికి వెళ్ళి తీసుకొచ్చింది నువ్వే కదా?
చెప్పేదానికన్నా కొంచెం
కదా, నేను తీసుకురాలేదులే. సరే తీసుకోవచ్చినావు, ఇదే మహేష్ తినని అన్నావా?
ఆగుతా. చూడు, నేను నవ్వాలి ఇప్పుడు సౌండ్ ఎవరి దగ్గర నుంచి వస్తుంది? ఆబద్ధాలు
స్వార్థం, తిను తిను అనలే కాదు. అయితే ఏమన్నా కానీ నీకు ఒక ఛాలెంజ్ ఇచ్చా. ఆ ఛాలెంజ్లో కానీ నువ్వు కానీ గెలిచినావు అనుకో, అంటే బాగా చేయాల తినే ఐటెం అంటే నేను మార్కులు ఇచ్చా దానికి. ఎలా ఉన్నదో ఏమో టేస్టు, రుచి, రంగు, చిక్కదనం అన్నీ చూసేసి నీకు ఇస్తా. ఏ బక్క మొహం ఇటు చూడు, చేసావా నువ్వు చెయ్యాలా?
నేను పోగుదామా?
టేస్ట్ ఎలా ఉన్నది నేను చెప్పాలా? మళ్ళీ ఎందుకంటే చేయను అది ఇది అని అనకూడదు. చెప్పినప్పుడు నాకు కరెక్ట్గా నా సమాధానం చెప్పాలి.
చేయను, నాకు రానట్టు చెప్పొద్దు. నువ్వు ఎప్పుడు చేయనట్టు.
నీ ఎందుకు ఎప్పుడు చేయనట్టు? నిన్నే అరబిక్ ఫుడ్ చేయమల్లా నేను, తెలుగు ఫుడ్ చేయమనింది.
తెలుగులో కూడా నాకు కొంచెం
ఏ నువ్వు నాతో పలకాకు,
అయితే నాకే పని లేకపోతుంది.
నువ్వు నాతో పలికినావు అనుకో బాగానే ఉండదు. నీ ఎత్తుకి నాకు అసలు కుదరదు. సరే కానీ చెప్పేది విను, చెప్పేది వినండి, ఎటకారం ఎందుకు?
ఇప్పుడే పడుకోద్దు.
అయ్యో రోజు చెప్పేలే. సరే కానీ పూరి విత్ Egg బుజ్జి చేయాల.
పూరి పూరి మన Egg బుజ్జి అది నా వల్ల కాదు.
Egg బుజ్జి Egg బుజ్జి చేయాల. గుడ్లు తీసుకొని వచ్చినావు కదా, రావంటే ఎందుకు రావు? నీ వల్ల అవుద్ది స్వామి నువ్వు తలుసుకుంటే. మీ ఆడవాళ్ళు తెలుసుకుంటే ఏమైనా అవుద్ది.
నా వల్ల కాదు.
అవుతాలే. కుదలకాకంటే చెప్పేటప్పుడు వినిపిరాలా చెప్పే. అందుకనే అందుకే నిన్ను కొట్టేది ఎందుకా
దాని తాడి కర్ర ఉండింది, కొట్టిన వలిగిపోయింది.
నీకు? ఏలే అది పోలే చేపు రెడీ చేద్దుపా. తినేసిన తర్వాత చేసేసి.
నేను రెడీ అయినా.
నిన్ను రెడీగా మనల్ని చెప్పలా, అవి రెడీ చేద్దుపా అంటున్నా.
ఏమన్నా బొమ్మల రెడీ చేయడానికి
ప్రిపేర్ చూడ, ఉంచుకో ఉంచుకా ఉంచుకాకంటే ఉంచుతానే ఉన్నది. కాళ్ళు ఉంచకూడదు,
అంటే ఎట్టు ఉంచకూడదు.
ఎట్ట ఉంచకూడదు.
సరే సరే
పా రెడీ చేద్దుపా. నీకు చెప్పి అరగంట అవుతున్నది, ఆకలి వేస్తున్నది లేయి అని చెప్తా ఉంటే ఏమే?
మళ్ళీ పనుకుంది పా. నువ్వేం ఆడే గవర్నమెంట్ జాబ్ చేయలే. లే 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 మమ్మీ చేజు నువ్వు నువ్వు ఏదో ఈ ఫోను
నువ్వేమన్నావు? నడుము నొప్పులు అంటే ఇటు ఇంచుతా అన్నావు.
చేటికి లే కానీ ఆకలి అవుతున్నదంటే
మరి నువ్వు నా కాలు మీద లేయి, నా మీద కూర్చొని.
సరేలే లేచాలే. నేను కోపపడే తలకి తొందరగా వెళ్ళిపోయింది కిచెన్ రూమ్లోకి. చేస్తున్నావా? కానీ
నువ్వే పిలిచికే, నేను చేస్తాను.
మేమేం పిసికి మళ్ళీ మాట్లాడతా గట్టి గట్టిగా కానీ చెప్పు కానీ.
మరి నేను అన్నీ
సరేలే ఏయ్ కానీ కానీ దాంట్లో పిండి పోసి ఫస్ట్.
అన్నీ నీకు రెడీ చేసి పెట్టేస్తా.
అమ్మా వేసావా?
సాల్ట్ ఉండవు.
సరే ఉప్పు సాల్ట్ సాల్ట్ పోయిలే తొందరగా కరుగుతుంది.
ఈ సాల్ట్ కూడా గడ్డు కట్టిపోయింది చలికి. చాలా
బే ఇంకో అంత బే.
ఇంకానా
చాలే సరిపోతుంది.
కష్టం అవుతుందేమో.
కాదులే సరిపోతుందిలే.
నాకు తెలియదు, కష్టమైతే నాకు తెలియదు.
పిసికేసి ఇచ్చాను, నువ్వు చేయాలి ఇంకా, సరేనా?
అయిపోయిందా? పాటలు మనం వాడదోగు చెప్పు.
ఏంది
అయిపోయిందా?
అయిపోయింది, అయిపోలేదురా. చూడు అయిపోలే,
అటు తిప్ప.
అయిపోయింది. వేసామని మొహం చూస్తే
నాకు చేతులు నైట్ బట్టలన్నీ ఉతికేసే తలకి పడుకునే తలకి పదకొండు అయింది. అందుకే ఇదో ఇదో ఈ వేళ్ళు నొప్పులు అయ్యే తలకి
పంపినవేదే వచ్చాడు స్వామి.
పైన కానీ నడుము నొప్పులు వేస్తున్నాయి.
నీకు నొప్పులు వేస్తాయి ఎందుకేమా నొప్పులా వేస్తాయి. అంటే ఎవరు భలే తిప్పుతాడు బిడ్డ. నేను తిప్పితే కింద పడతావు. నేను ఒకసారి నేను తిప్పి ట్రై చేశానా?
నిండు తిప్పు ఉంటా.
నిన్ను ఒకసారి తిప్పుతా, అట్ట తిప్పేసి నూనె సరిపోతుందో లేదనుకునే డౌట్ డౌట్గా ఉన్నింది.
ఇంకా పండగ ఒకేసారిలే.
పండగ జనవరి ఫస్ట్కి అయితే ఈ కొద్దిగా కిచెన్ రూమ్ సామాన్లు అవి కావాలి. ప్రసన్న చెప్పింది, నేను చెప్తే బాగుంటుందిలే ఇవన్నీ. ప్రసన్నకి ఏమేం కావాలో మాకు కొద్ది కొద్దిగా సామాన్లు అని, అలానే మా షాపింగ్ నెక్స్ట్ చూద్దాం. ఇది వేయాలి, అట్ట వేయాలి, ఎట్ట వేయాలని ఇప్పుడు ఎట్ట వేస్తాం ఏం కాదు చూద్దాం ఇప్పుడు.
ఏంది అది నా వల్ల కాదు. నేను ఎప్పుడు చేయలే. నేను మళ్ళీ తాలింపు చేసేస్తా నేను.
ఎప్పుడు చేయలే. సరేలే మళ్ళీ నువ్వు ఎందుకు చెప్పినావు ఇప్పుడు చేయకున్నావు అంటే?
అంటే ఫోన్లో చూసిన అట షార్ట్స్లో.
సరేలే దాన్ని బట్టేసి రెడీ అయిపోయినాయా?
మొత్తానికి అయితే ఇద్దరం కలిసి పూరీలు చేసేసినాము. ఇంకా Egg బుజ్జికి ఇవి టమాటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టేసుకున్నాం.
గుడ్లు తేలేదా? అద్దో అనుకున్నా, చూసినా నేను చూసినాలే, నువ్వేమంటావు
చెప్పిందే నువ్వు గుడ్లు తెమ్మని, Egg బుజ్జి చేద్దామని.
లేదన్నా బాగుంటుంది పూరీల్లోకి. అంటే ప్రసన్న కూడా మళ్ళీ చూడు బక్కగా ఉన్నది కదా, పూరీలు తింటే ఇంకా వేడి.
నాకు తెలీదు, నేను ఎప్పుడు
నాకైతే తెలుసు, నేనైతే పూరీలు కూడా ఎక్కువ తినలేను. ఒకటి లేదంటే రెండు తింటా, అదే కొద్దిగా అన్నం
అన్నం పూరీలు మళ్ళీ అన్నం తిన్నా నేను.
తినాలి. తినక తినకుండా ఉంటాయి అదవా తిను.
ఏదైనా ఒకటే పూరైనా అన్నమా.
మళ్ళీ కాంచుకుందిలే చలి, సరేనా?
బిన్న బిన్న చేసేసి తినాలి.
తినేసి పడుకోవాలా.
ఈ చలికి వేడి వేడిగా తర్వాత స్పూన్ పెట్టుకోవాలి.
నాకైతే ఎందుకు అవసరం లే, అది ఉండేది అంత కప్పులు కానీ చిన్న చిన్న మళ్ళీ ఆడపెడతా తిరుగుతున్నా.
తర్వాత వేస్తే ఒక నిమిషం ఒక నిమిషం
చెప్పు చెప్పు ఏమే బేచల్లా కానీ తొందరగా కానీ ఇంకా బేచర్ అవసరం లేదులే, ఏమంటా గుడ్లే కదా తర్వాత తర్వాత.
ఇంకా తిరగట వద్దులే
కరివేపాక పచ్చిమిరకాయలు పోయి సైడ్ రా కొద్దిగా. అంతే అంతేలే అంతేలే, ఏం కాదు ఉండేలే.
పోయమ్మా నా అందుకనే
చూడు ఎర్రగడ్డలు బాగా యాగనిచ్చేసి ఇప్పుడు పోయి కొద్దిగా సాల్ట్
సాల్ట్ ఇప్పుడు కాదు వేసే, టమాటాలు వేసిన తర్వాత
టమాటాలు వేసినప్పుడు. అవును అవును కదా, ఓకే.
పసుపు
పసుపు వేయలే, ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు పోయి చెప్తా పసుపు. అది ఆనియన్స్లే
ఎర్రగడ్డలు కాదు,
ఏదో ఒకటి లెక్క, సరేలే కొద్దిగా పోయి చాలు. ఓకే. లో చెక్క అంటే నీ స్టైల్ కాదు, కోవిడ్లో నేను చేసుకుంటా కదా అన్నం అలవాడికి నాకు, అందుకనేది.
నా స్టైల్లో కొద్దిగా. అబ్బా
అవును
నువ్వు అన్నం చేసుకుంటావు చెప్పినావు.
నేనే అన్నం చేసుకున్నది కోవిడ్లో.
ఇవి
Egg బుజ్జి, రసము, పప్పు, ఏదన్నా అవి ఇవి చికెను, చేపలు ఫ్రై.
మరి ఇన్ని రోజులు చెప్పను లేవు నాకు.
నువ్వు ఏడ చెప్తే నన్ను చేయమంటావా? నేను చెప్పలే నీకు.
ఇప్పుడు తెలిసిందా?
చాలే. టమాటాలు వేసి టమాటాలు వేసిన తర్వాత సాల్ట్ వేయి కొద్దిగా, తొందరగా మెదిగిపోతుంది.
కొద్దిగా సాల్ట్ వేయాలి. అబ్బా ఇక్కడ వంట మాస్టర్కే నువ్వు చెప్తే ఎట్లా?
అమ్మా వెలిగిపోతున్నావే. నీకు ఈ వంట ఎలా చేయాలో నేనే నేర్పించేసింది ఇదంతా కదా.
యూట్యూబ్ ఎవరన్నా చేసుకొని తింటారా?
మరి నువ్వు చేస్తానంటే ఆహా కొద్దిసేపు చేయొచ్చులే, కొద్దిసేపు చేస్తాలే నువ్వే చెప్తా ఉంటివే.
మహేష్
చాలు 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 చాలు, ఎక్కువ వద్దు. ఓకే.
చేత కాదు, నేను చెప్తాను, నాకు రాదు ఎట్లా చేయాలో. ఒకసారి షార్ట్ వీడియో చూసినా అంతేను. అంటే నేను చెప్తాను చేద్దాం అంటే ఇప్పుడు ఎవరు నువ్వు చెప్పినా నాకేమన్నా
ఇప్పుడు ఈ బక్క మొహం అని ఎవరు చెప్పింది? నేనే కదా.
ఏం చెప్పినా నువ్వు అని నేను ఫస్ట్ చెప్పిందా?
చెప్తే
నాకు గుర్తున్నటువంటి చెప్పినా అయ్యే పోయాలి దాంతో కూడా. అంతా కలిపించుకొని అంటే సిమ్లో సిమ్లో పెట్టుకొని మాకు ఇద్దరు కాబట్టి మూడు గుడ్లు చాలు. నలుగురు అయితే ఐదు గుడ్లు తెచ్చుకోవాలా?
కానీ గుడ్డు కొట్టేసి బెయ్యి దాంట్లో బెయ్యి.
తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఈ కొట్టాలంటే నా భయం గుడ్లు.
ఏం కావాలి కొడతావులే కానీ. వారిని పాపం వాళ్ళ ఏందో దాన్ని కాదు కొట్టినట్టున్నది నీ పనానికే.
వా సూపర్.
అమ్మా పగులుతుంది పగులుతుంది, చిన్నగా కొట్టు.
అందుకని చిన్న కొడతాను.
అమ్మా
భలే వచ్చింది.
అయిపోయినాయా? ఓకే వద్దులే, ఊరికి అట్ట అనేసి మమ్మీ అను.
బస్ ఇది ఎట్లెట్లా? ఆహా ఇట్లుంటది వ్యాపారం. నీతో పెట్టుకుంటే ఏదైనా ఇట్టే ఉంటుంది నాకు. ఇది ఎగ్ బుజ్జి అంటారా, గుడ్డు తాలింపు అంటారా? ఎగ్ బుజ్జి కాదు.
ఏదో ఒకటి జరుగు, ఏ నేను చేస్తాను జరుగు చెప్తా.
ఎప్పటికే
కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరపొడి, ఇంకా చాలులే ఎక్కువ బేకాకు. సరే బై కొద్దిగా బై ధనియాల పొడి బై బాగుంటుంది. ఓకే గరం మసాలా చాలు చాలు, ఎక్కువ వద్దులే కారంగా ఉంటుంది.
మిరపడి చాలా ఉంది.
అదే గరం మసాలా కదా బై కొద్దిగా బై
గరం మసాలా నాకు నేను చేసుకున్నప్పుడు నేను ఒక్కదానే చేయాలి.
చాలు చాలులే.
ఎవరన్నా ఏలు పెడితే ఇంక అయిపోయి చెడిపోయేది.
ఇప్పుడు నేను పెట్టినా నేను ఏలో
పాయ్ పాయ్ ఏడు కూడా పోయింది చూడదు.
అది నీవు నువ్వు ఆలోచించావు చూడు అట్టుంటుంది.
జరిగింది అన్నట్టుగా
ఏంటంటే ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది.
ఇంకేదో
అది ఎగ్ బజ్జీ కాస్త ఏమైంది, ఎగ్ ఫ్రై అయిపోయింది.
ఎగ్ ఫ్రై అయింది. ఎంత చెడు పెట్టింది నా అంతా ఇటు అంతా కట్ చేసి పెట్టినాడు. ఒక గుడ్డ వేసి తర్వాత మూడు ఎందుకు
ఎగ్ బుజ్జి కాస్త ఎగ్ ఫ్రై అయిపోయింది.
ఎగ్ ఫ్రై పూరీలు
ఎగ్ ఫ్రై పూరి అది అన్నీ అటు పెట్టేసుకున్న plate puri egg fry, egg bhurji అనుకోవాలి దాన్ని.
నువ్వు అనుకో,
ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా?
నువ్వు ఊరగాయ వేసుకుందంట.
పదిన్నర కానీ టైం. ఉమ్మో పది నలభై. నీ కానీ తినేసి బిన్నా పడుకుందాం. ఓకే, కానీ ఒకటి వేసుకొని తిని ఎలా ఉన్నా టేస్ట్ చెప్పు.
ఎవరు నువ్వు తిను, నువ్వు తిను.
నీకు ఎట్టుండే నువ్వు చేస్తే తింటా నేను, సరేనా? నాకు అట్టే అయితే చెడ కూడా పెట్టినా తింటా, ఏం చేయను.
చెడగొట్టు పెడితే అంటే నేను చెడగొట్టు పెడతానా?
అవును, మొన్న ఇప్పుడు నువ్వు అంటివే
నువ్వు కదా.
కానీ పెట్టి పెట్టు. కానీ ఏం చేస్తున్నావు? ఏ షవర్మానా అదే? జుడా హెబ్బా ఊరికే అంతా చెడిపోయింది, అంతా చెడిపోయింది.
ఏంది
ఇప్పుడు ఇది పాకమే చెడిపోయింది అన్నట్టు. ఏం చేయలేం. తినేసి చెప్తా టేస్ట్ ఎలా ఉన్నా.
బాగుందా?
బాగున్నది, కొద్దిగా కారంగా ఉన్నాయి, ఏం కాలే కానీ thanks mummy చేసినందుక.
కారం
నువ్వు తినా, కాలుతున్నది చిన్నగా తిను.
కాదండి.
ఏం కాలే తిను. నువ్వు తింటే కదా, నాకైతే నేనైతే తిన్నా. లేయ్యా పడుకొని ఉన్నావా? ఎట్లా టేస్టా బాగున్నావు కదా? Okay, bye bye.
Bye.